అనాథలను ఆదుకొన్న వారిని అల్లాహ్ ఆదుకుంటాడు అని, అట్టివారి సంపదను ఐశ్వర్యాన్ని కాపాడుతాడని నంద్యాల పట్టణ కూరగాయల హోల్సేల్ రిటైల్ మార్కెట్ అధ్యక్షులు ఎస్ అర్షద్ భాయ్, జానో జాగో ముస్లింల అభివృద్ధి వేదిక సంఘం జాతీయ కార్యదర్శి సయ్యద్ మహబూబ్ బాషా వెల్లడించారు. అల్లాహ్ యొక్క ఈ సందేశాన్ని మన ప్రవక్త మహమ్మద్ మహానీయులు యావత్తు సమాజానికి తెలియజేశారని వారు తెలిపారు. నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలో యాస్టరిస్క్ షబే బరాత్ పర్వదినాన్ని పురస్కరించుకుని ఆదివారంనాడు పట్టణంలోని అనాథ పిల్లల చెందిన పరివర్తన లైఫ్ సెంటర్లో నంద్యాల కూరగాయల హోల్సేల్ రిటైల్ మార్కెట్ అధ్యక్షులు ఎస్ అర్షద్ భాయ్, జానో జాగో సంఘం జాతీయ కార్యదర్శి సయ్యద్ మహబూబ్ బాషా ఆధ్వర్యంలో పండ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ అర్షద్ భాయ్, సయ్యద్ మహబూబ్ బాషా మాట్లాడుతూ, వారి సందేశంతో తాము అనాథ పిల్లలకు ఏదైనా చేయాలన్న సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామని వారు వెల్లడించారు. ఈ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ అనాథలను ఆదుకునే విషయంలో ముందుండాలని వారు పిలుపునిచ్చారు. ఏదైనా సహాయం చేయాలన్న ఆలోచన వస్తే ముందుగా అనాథ పిల్లల గురించే అందరూ ఆలోచించాలని వారు సూచించారు.
ఈరోజు పరివర్తన లైఫ్ సెంటర్లో పిల్లల కోసము నంద్యాల కూరగాయల మార్కెట్ హోల్సేల్ అండ్ రీటైల్ అధ్యక్షులు షేక్ అర్షద్ భాయ్ గారు పిల్లలను కలసాలనే ఒక ఆశయంతో మేమున్న అన్న అన్నగారు ఒక వేరే కార్యక్రమం చేస్తే మాట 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 వర్షాలు వచ్చి అన్నగారు ఇలా లైఫ్ సెంటర్ ఉంది, దానికని సహాయం చేయండి, మీరు ఎప్పుడన్నా ఉపయోగపడతా అంటే సరే మహబూబ్ పోదాము చూద్దాము అని రాత్రి అనుకోవడము, తర్వాత అప్పుడు సార్లు ఫోన్ చేయడము అనుకోవడం రావడం జరిగింది. ఈ లైఫ్ సెంటర్ కార్యక్రమానికి మన కూరగాయల అసోసియేషన్ అధ్యక్షులు అర్షద్ భాయ్ గారు ఇప్పుడు కాదు, ఆ జీవితాంతం సహాయ సహకారం అందించాలి. ఎందుకంటే ఈ పిల్లలకు తల్లిదండ్రులు ఎవరు లేరు, వీళ్ళకు చేసే ప్రతి ఒక్క కార్యక్రమం పుణ్య కార్యక్రమం. ఈరోజు ఆ షబే బరాత్ అంటే మన ముస్లిం ప్రభుత్వమే పండుగ రోజు. ఈ మన ప్రభుత్వం ఏమని అంటే అనాథ పిల్లలను ఎవరైతే చేరదీస్తారో వారికి నేను స్వర్గాన్ని కల్పిస్తాను, వారి యొక్క సంపదలో నేను పెరుగు పెరుగుదలిస్తాను, వారి ఆయుష్ని పెంచుతాను అని మన పైగంబర్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, జాను జాగు ముస్లిం గారు చెప్పేది ఏమంటే, ప్రతి ఒక్క వ్యక్తి మన చే నంద్యాల వాసులందరికీ విజ్ఞప్తి ఏమంటే, మన నంద్యాల ప్రముఖులు కావచ్చు, అందరూ కావచ్చు, మీ మీ ఇంట్లో పుట్టినరోజు కానీ పెళ్లి వేడుకలు ఏమైనా జరిగితే మనం బంధు పరివారం పిలుస్తాము. కానీ ఇలాంటి పిల్లలు పెట్టడం వల్ల మన కుటుంబాలకు, మన పిల్లలకు, మన భావితరాలందరికీ పుణ్యం దక్కుతాయి. అలాగే ఈ కార్యక్రమంలో మాకు సహకారం అందించిన నంద్యాల కూరగాయల హోల్సేల్ రిటైల్ అధ్యక్షులు అక్షయ్ దేవ్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాడు. ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేయాలని నేను అందరికీ దీవెన తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు పరివర్తన్ సెంటర్ అబ్రహం లింకన్ సార్ గారి ఆధ్వర్యంలో ఈ అనాథ పిల్లలకు ఆయన చేస్తున్న సేవలను గుర్తించి, గ్రహించి, నేను కూడా ఒక ఏదో ఒకటి సహాయం నా వంతుగా కృషి చేయాలని నాకు ఆలోచన వచ్చి, రాత్రి మా సోదరుడు మహబూబ్ బాషా జానో జాగో ఆయన చెప్పడము నా మనసుకు నచ్చడము. అందులో ఈరోజు పవిత్ర దినం. మాకు సంవత్సరంలో మూడు రాత్రులు వస్తాయి, భగవంతుడు ఇచ్చినటువంటి పెద్ద రాత్రులు. అందులో ఇది రెండవది. ఈ రోజు దీని యొక్క రాత్రి ప్రాముఖ్యత ఏంటంటే, మా ప్రవక్త, మా దేవుడు అల్లా చెప్పిన మాట ఏంటంటే, ఇప్పుడు పార్లమెంట్ లో మనకు బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి, ఐదేళ్లకు, మూడేళ్లకు, ఐదేళ్లకు ఇట్లా. దాంట్లో ఏముంటుందంటే ప్రతి ఒక్కరూ అబ్జెక్షన్లు తెలియపరచడం, ఎక్కువ తక్కువ చేయడం ఉంటారు. కానీ మా అల్లా యొక్క బడ్జెట్ లో ఆయన తీర్పు ఉంటుంది కానీ విమర్శించేది విమర్శించేది ఉండదు. ఆయన ఈరోజు తీర్పు ఇస్తాడు మనకు. అంటే మళ్ళా ఒక సంవత్సరం వరకు ఏ మనిషికి ఎంత అన్నం ఇవ్వాలి, ఎంత అన్నము తీసేయాలి, ఆయన ఎంతమంది బ్రతకాలి, ఎంతమంది పుట్టాలి, ఎంతమంది అనారోగ్యులు పాలు కావాలి, ఎంతమంది ఆరోగ్యవంతులు కావాలి అనే నిర్ణయించబడే దినం ఈరోజు. మొత్తం యావత్ ప్రపంచానికి పుట్టించిన ప్రతి జీవికి గురించి మరణము, శాసనము, బ్రతకడము, ఆయన ఆరోగ్యము, అనారోగ్యము ఇవన్నీ రాసే ఫలిత దినము ఈ రోజే. కాబట్టి మేము కూడా ఈ యొక్క దినాన్ని మనసులో ఉంచుకుని పుణ్య రోజు పుణ్య కార్యక్రమం చేద్దామనే ఆలోచనతో మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చూసిన తర్వాత ఇంకా నాకేం కలుగుతుందంటే, నేను బతికినంత వరకు నా మార్కెట్లో కూరగాయలు వాళ్ళకు నా అంగట్లో ఏమున్నా కానీ ఫ్రీగా ఇస్తానని నేను మనవి చేసుకుంటూ దేవుని ముందర ప్రమాణం చేసి చెప్తున్నాను. నేను దీంట్లో ఈ పిల్లలకి ఇస్తే నాకు ఆనందము, భాగ్యము, నాకు సర్వ విధంగా నాకు దేవుడు నాకు రక్షణ కల్పిస్తాడని ఒక కేవలం నమ్మకంతో ముందుకు సాగుతున్నాను. అంత తప్ప ప్రతిఫలం ఏమి ఆశించను, ఏమి అవసరం లేదు. భగవంతుడు నాకు ఎంతో ఇచ్చాడు, ఇంకా ఇస్తాడు కూడా. కానీ ఈ పనులు చేస్తే ఇంకా నాకు స్వర్గంలో భగవంతుడు నాకు ఎంతో పైకి తీసుకుపోతాడన్న నమ్మకం కూడా నాకు ఉంది. దీని వల్లనే నేను ఈ విధంగా చేయడము ఇంకా చేస్తానని మీకు మాటిస్తున్నాను. అందరికీ జై హింద్, జై భారత్.
అంశాలతో పాటు రాజకీయ, సినిమా, సామాజిక రంగ అంశాలపై ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు మా లింకులు షేర్ చేయండి.